For the first time నేను ఈ టెంపుల్కి రావటం. ఈ టెంపుల్లోకి వచ్చిన దగ్గర నుంచి ప్రతి చోట మొత్తం శివలింగాలే ఉన్నాయి. ఒకటి రెండు కాదు, కోటి రుద్రాక్షలు ఉన్నాయంట లోపల. హాయ్ గైస్, మనమైతే ఈరోజు రాజధాని అమరావతి దగ్గరలో ఉన్న తాళ్ళాయపాలెం కోటిలింగాల టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ప్రెసెంట్ అయితే మనం అమరావతి రోడ్లో నుంచి తాడికొండ, పెద్దబరిమి, తుళ్ళూరు మీదుగా టెంపుల్కి అయితే వెళ్ళాను. ఇటువైపు అయితే ట్రాఫిక్ కొంచెం తక్కువగా ఉంటుందని ఈ రూట్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మనమైతే ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. అదిగో దూరంగా కనిపిస్తుంది చూసారా, అదే మనం వెళ్ళాల్సిన కోటిలింగాల టెంపుల్ అయితే. ఇంక దీని పక్కనే చూసుకుంటే ఇక్కడ శ్రీ శైవ క్షేత్రం తాళ్ళాయపాలెం అని బోర్డు ఒకటి ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే మనం నేరు ఒకటే రోడ్డు మీద వెళ్ళిపోతే మనకి అదిగో కనిపిస్తున్న టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. మనమైతే ఇప్పుడే టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాం. ఇంకా టెంపుల్ ఆపోజిట్లో చూసుకుంటే ఇక్కడ పుష్కర్ ఘాట్ ఉంది. వచ్చిన భక్తులందరూ ఇక్కడ కాళ్ళు కడుక్కొని లోపలికి అయితే వెళ్తారు. మనం కూడా కాళ్ళు కడుక్కొని టెంపుల్లోకి అయితే వెళ్దాం. ఇంకా టెంపుల్ ఎంట్రన్స్లో వచ్చేసరికి ఇక్కడ పెద్ద గోపురం అయితే ఒకటి ఉంటుంది. ఇంకా టెంపుల్లోకి వెళ్ళగానే ఇంకో తెలియని ఒక ఫీల్, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది లోపలైతే. ఇంక ఇక్కడ నుంచి కొంచెం ముందు రాగాలే ఇక్కడ చాలా అయితే చాలా శివలింగాలు అయితే ఉన్నాయి. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఈ టెంపుల్లో ఆత్మలింగం అయితే మహాశివరాత్రి రోజు ఒక గంట మాత్రమే చూపిస్తారు భక్తులకైతే. అంజీ మూవీలో చూసాం కదా ఆత్మలింగం, ఆత్మలింగం అయితే ఇక్కడే ఉంటుంది. అది ఒక శివరాత్రి రోజు మాత్రమే చూపిస్తారు భక్తులకి. ఇంకా దీని పక్కనే చూసుకుంటే ఇక్కడ గోశాల అంట, చాలా అంటే చాలా ఆవులు ఉన్నాయి. బయట కూడా ఉన్నాయి చాలా ఆవులు. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందు రాగాలైతే ఇక్కడ పెద్దది శివుడి విగ్రహం అయితే ఒకటి ఉంది. ఇంకా తల మీద చూసుకుంటే గంగమ్మ తల్లి కూడా ఉంది. అండ్ కింద వచ్చేసరికి చాలా అంటే చాలా శివలింగాలు ఉన్నాయి. నేను అడిగాను, ఇక్కడ అడిగితే 1000కి పైగా శివలింగాలు ఉన్నాయని అన్నారు. ఇంకా ఈ శివుడి విగ్రహం ఎదురు చూసుకుంటే ఇక్కడ పాము పడగల కింద ఒక శివలింగం అయితే ఒకటి ఉంది. నేను ఫస్ట్ టైం ఈ టెంపుల్ రావడం. చాలా అంటే చాలా పెద్ద టెంపుల్ ఇది. ఇంక ఇక్కడ చూసుకుంటే మనకి చాలా అంటే చాలా నాగుపాము శిలలు అయితే ఉన్నాయి. ఎందుకంటే శివాలయంకి నాగుపాము కాపలా ఉంటుందని అంటారు కదా. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఎవరికైనా నాగదోషం ఉంటే ఇక్కడ నాగుపాము శిలని ప్రతిష్ఠిస్తే వాళ్ళ దోషం అనేది తొలగిపోతుందంట. ఇంక ఈ టెంపుల్ నేమ్ వచ్చేసరికి కోటిలింగేశ్వర బాణలింగ ప్రతిష్టలంట. ఇది మనకి మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్లో మెయిన్ టెంపుల్ ఉంటుంది, దాని పైనే ఉంటుంది. నేను కింద టెంపుల్లోకి వెళ్ళాను కానీ వీడియో అనేది తీయలేదు. ఇంకా ఆ టెంపుల్ పైనే ఉంటుంది. చాలా అంటే చాలా శివలింగాలు అయితే ఉన్నాయి, చిన్న చిన్నవి.
ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందు రాగాలే ఇది రెండో ముఖద్వారం అంట. చాలా అంటే చాలా పెద్దదిలాగా ఉంది. ఇంకా లోపలికి వచ్చి చూస్తే మనకి ఎటు చూసినా మొత్తం శివలింగాలే ఉన్నాయి. అండ్ మన ఫ్యామిలీ నుంచి ఒక శివలింగాన్ని అయితే ఇక్కడ ప్రతిష్ఠించవచ్చంట. ఇక్కడ చాలా మంది భక్తులు అలానే శివలింగాన్ని ప్రతిష్ఠించారంట. ఇలా మనం కూడా మన ఫ్యామిలీ నుంచి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాలంటే ఇక్కడ ఉన్న టెంపుల్లో ఉన్న వాళ్ళని అడిగితే ఎలా ఏంటనే ప్రాసెస్ మొత్తం వాళ్ళు చెప్తారు క్లియర్గా. ఆ టెంపుల్లో దర్శనం చేసుకుని బయటికి రాగాలే మనకి ఆ టెంపుల్ పైన బంగారు శివలింగానికి దారి అయితే ఉంటుంది. పైన కూడా ఒక టెంపుల్ ఉంటుంది. మనం అయితే ఇప్పుడు పైకి వచ్చాం. ఈ పైకి రాగాలి ఇక్కడైతే ఈ మొత్తం ఎంటీగా ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి. దీని లోపల ఇంకా దేవుణ్ణి ప్రతిష్ఠించలేదు అనుకుంటా. ఇంకా ఈ టెంపుల్లో చూసుకుంటే ఇక్కడే బంగారు శివలింగం అనేది ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందు రాగాలే మనకి ఈ టెంపుల్లోనే ఆత్మలింగం ఉంటుందంట. ఇంకా అక్కడైతే పూజ జరుగుతుంది, ఎవరు భక్తులు ఉన్నారు లోపల. సో అందుకని నేనైతే అది చూపించట్లేదు మీకు. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందు రాగాలి ఇక్కడ రుద్రాక్షలింగం ఉందంట పైన. లోపలికి వెళ్ళి చూద్దామంటే ఇక్కడ అయితే డోర్ లాక్ వేసి ఉంది. మనకైతే దూరంగా కనిపిస్తుంది చూసారా, అదే రుద్రాక్షలింగం. మనం లైట్ వేస్తే ఆ రుద్రాక్ష అనేది మెరుస్తుందంట. ఇంకా ఈ గ్లాస్ వాటర్ లో చూసుకుంటే మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి 50 లక్షలు, రైట్ సైడ్ వచ్చేసరికి ఒక 50 లక్షలు, మొత్తం కలిపి కోటి రుద్రాక్షలు ఉంటాయంట ఇక్కడ. ఇంక ఇక్కడికి వచ్చిన భక్తులకి ఇక్కడైతే అన్నప్రసాదం ఉంటుంది. 1 నుంచి 3 వరకు అన్నప్రసాదం అనేది పెడతారు. ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటా, బై గైస్.